హాయ్ అండి, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా సండే అంటే అందరి ఇళ్లలో నాన్ వెజ్ ఉంటుంది కదా, మా ఇంట్లో కూడా నేను చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే కొంచెం స్పెషల్గా గోంగూర చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అరకిలో చికెన్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే కారానికి తగ్గట్టు 2 టీ స్పూన్ల వరకు కారం వేసాను అనమాట. మీ ఇంట్లో వాడే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగును కూడా వేసేసి ఈ ఉప్పు, కారం, పెరుగు అన్నీ మనం చికెన్లో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా ముందే కలిపి పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది స్మెల్ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత మనం ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. అయితే గోంగూర చికెన్ కోసం ఇక్కడ ఒక కట్ట గోంగూరను తీసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసి కడాయిలో వేసుకొని మనం ఈ వాటర్ అవసరమైతే వాటర్ వేసుకోవాలి, లేదంటే అవసరం లేదనమాట. లో ఫ్లేమ్లో గోంగూరను అయితే మనం మెత్తగా ఉడికించుకోవాలి. ఈ గోంగూర అయితే అంత పులుపు లేదు, కానీ మా హస్బెండ్ చేయమన్నారని చేయడమేనండి. ఇదొక రకం గోంగూర అనమాట. ఇదైతే పులుపు అయితే అస్సలు లేదు. చూడండి, ఈ విధంగా గోంగూరను అయితే మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇంకా కర్రీలోకి మసాలా కావాలి కాబట్టి 4 లవంగాలు, 1 ఇంచు చెక్క వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా వేసేసి ఇంకా లో ఫ్లేమ్లో ఇవన్నీ మంచిగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసి వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇంకా కర్రీ కోసం ఒక కడాయిని తీసుకొని అందులో ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో మీడియం సైజు ఒక ఆనియన్, అలాగే 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ మారిన తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మనకి లో ఫ్లేమ్లోనే మనకి ఎక్కడా మాడిపోకుండా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోయిందంటే ఇంకా కర్రీ చేదొచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఒక చిన్న టమోటాను కూడా పొడవుగా కట్ చేసి వేసుకొని ఈ టమోటాలు అనేవి మనకి మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇక మూత పెట్టి మగ్గిస్తున్నాను అనమాట. ఒకవైపు రైస్ కూడా కుక్ చేశాను, బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియో అయితే పెట్టానండి, లింక్ ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి.
చూడండి, ఇప్పుడు టమోటాలు కూడా మనకి మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసుకొని ఒక 2 రెమ్మల వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా క్లీన్ చేసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. తాలింపు చికెను అన్నీ మంచిగా కలిసిపోయేంత వరకు ఇలా కలుపుకొని మనం మూత పెట్టేసి ఇందులో నుంచి వాటర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఇది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ముందుగా మనం మసాలా కోసం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోకి కొంచెం ఎండు కొబ్బరిని కూడా వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసి మిక్సీ వేసుకోవాలన్నమాట. ఒకవేళ మిక్సీ గోంగూరలో వేసుకోవద్దు అనుకుంటే మాత్రం గరిటెతోటి మ్యాష్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీయే పడుతున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కర్రీ అయితే ఇలా వాటర్ అయితే చూడండి ఎలా వచ్చాయో కర్రీలో నుంచి. మనం ఎప్పుడైనా చికెన్ కానీ మటన్ కానీ కుక్ చేసుకునేటప్పుడు వెంటనే వాటర్ వేయకూడదనమాట. ఇలా చికెన్లో నుంచి వచ్చిన వాటర్ ఎంతైతే ఉంటాయో అవన్నీ మంచిగా కర్రీ ఉడికించుకున్న తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అనేవి తర్వాత వేయాలి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ మనకి ఉడికేంత వరకు మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు వాటర్ అన్నీ ఎగిరిపోయాయి. ఈ టైం కల్లా మనకి కర్రీ అనేది సగం వరకు ఉడికిపోతుంది. ఇప్పుడు మన గ్రేవీకి తగినన్ని వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టి కర్రీ అంతా మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇంకా కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్టు అలాగే మసాలాను కూడా వేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గోంగూర చికెన్ అనేది రెడీ అవుతుంది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.